హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది కంప్లీట్ డీటెయిల్స్గా పక్కాగా అందరికి అర్థమయ్యే రీతిలో ఇవాళ వీడియోలో నేను చెప్పబోతున్నాను. చూడండి, ఒక డమ్మీకి ఒక మనం blouse వేస్తే ఎలా ఉంటుందో, ఒక మనిషి అయినా మన దగ్గరికి కొలతలు తీసుకోవడానికి కొలతలు తీయించుకోవడానికి వచ్చినప్పుడు కస్టమరు మనం వాళ్ళు ఇలాగే blouse వేసుకుని వస్తారు. సేమ్ యాజ్ it is నేను డ్రాయింగ్ అలా బొమ్మకు వేసాను. మనం ఇలా వచ్చిన వాళ్ళకి మనం పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది మనం ఈ డమ్మీకి కొలతలు తీసుకొని మనం కంప్లీట్ అర్థమయ్యేలాగా నేర్చుకుందాం. కంప్లీట్ క్లియర్గా, చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. ఒకసారి ఈ వీడియో కంప్లీట్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. మీకు body measurements ఎలా తీసుకోవాలన్నది ఫుల్గా అర్థమైపోతుంది. ఎక్కడ కూడా టెన్షన్ పడకుండా ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు నీట్గా తీసుకోగలుగుతారు. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ ఇది ఫ్రంట్ ఆల్రెడీ కప్స్ పెట్టాను. మీకు బ్యాక్ నుంచి కొలతలు రావాలి ఫస్ట్ స్టార్టింగ్. మనం బ్యాక్ తిప్పుతున్నాం చూడండి. బ్యాక్ కూడా యాజ్ it is మనం డ్రాయింగ్ వేసాను. blouse ఎంత ఎంత ఉంటుంది, నెక్ డీప్ ఎంత పెట్టాలి. సపోజ్ నేను ఇంతవరకు పెట్టుకున్నాను, మీకు వాళ్ళకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవడం అంతే. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను వీడియో. ఇక్కడ మన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆ షోల్డర్ జాయింట్ నుంచి మనకు వాళ్ళకి ఎక్కడ కావాలో నడుము పొడవు అంతవరకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఆల్రెడీ తీస్తుంది పద్నాలుగు ఇంచులు తీసాను పొడవు. ఓకే, వాళ్ళకి అలాగే నెక్ డీప్ ఎంత కావాలన్నది ఒక నెక్ డీప్ అడగాలి వాళ్ళని. వాళ్ళంటే మీరు లేడీసే కాబట్టి ఇలా టచ్ చేసి అడిగితే సరిపోతుంది. చాలా మంది ఇలా క్రాస్లో తీస్తారు, అలా క్రాస్ తీయకూడదు. మనం ఇలా ఇలా క్రాస్ తీసామంటే మనం కటింగ్ చేసుకున్నప్పుడు కూడా క్రాస్ పెడతాం, అప్పుడు తేడా వస్తుంది. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే స్ట్రైట్గా తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక డ్రాయింగ్ వేసాను. అంటే నెక్ మిడిల్లోంచి ఇలా స్ట్రైట్గా ఒక డ్రాయింగ్ వేసాను కదా, అలాగే మీరు ఆ స్ట్రైట్గా చూసుకొని ఇక్కడ స్ట్రైట్గా వస్తుందా లేదో చూసుకొని అక్కడ నెక్ డీప్ తీసుకోవాలి. చూడండి ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. ఓకేనా, నెక్ డీప్ ఎంత అంటే పది ఇంచులు. మనకి నెక్ డీప్ పది ఇంచులు పోతే చూడండి మధ్యలో మిడిల్లో ఫోర్ ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా నెక్ డీప్ పది ఇంచులు వచ్చినట్లు లెక్క మీకు. ఓకేనా, మీకు అర్థమైంది కదా. చూడండి, పది నుంచి పద్నాలుగు ఇంచులు అంటే మిడిల్లో నాలుగు ఇంచులు వస్తుంది. అంటే నెక్ డీప్ ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. ఓకే, ఇక్కడ వరకు నా బ్యాక్ పొడవు తీసాం, నెక్ డీప్ తీసాం. అలాగే ఇప్పుడు షోల్డర్ చూడండి, ఈ భుజం దగ్గర నుంచి ఈ భుజం వరకు అంటే షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా మన భుజాలు, ఆ భుజాలు జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు తీయాలి. ఓకే, ఈ షోల్డర్ కరెక్ట్గా జాయింట్ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకొని ఇది ఎంతవరకు వచ్చిందో చూసుకొని తీసుకోండి, సరిపోతుంది. నాకైతే పదిహేను ఇంచులు వచ్చింది. సేమ్ ఏజ్ అలాగే యాజ్ it is తీసుకోవాలి. ఓకేనా, పదిహేను ఇంచులు షోల్డర్. ఇక్కడ వరకు బ్యాక్ కొలతలు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్కి తిరిగి చూడండి, సేమ్ దీనికి కూడా ఇంతే. నెక్ ఫస్ట్ నెక్ తీయాలి. మనకి మిడిల్ నుంచి ఇలా స్ట్రైట్గా రావాలి.
నేను మీకు అర్థమవుతుందని ఒక డ్రాయింగ్ వేస్తున్నాను చూడండి, గీసాను. అలాగే ఇప్పుడు సేమ్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి పెట్టి మనం నెక్ డీప్ ఎంత కావాలన్నా చూసుకోవాలి. ఫస్ట్ ఎంత వచ్చింది, సెవెన్ వచ్చింది. చూడండి మీకు చూపిస్తున్న కనపడుతుంది కదా, సెవెన్ ఇంచెస్ మన నెక్ డీప్ సెవెన్ ఇంచెస్. అలాగే సెంటర్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, సెంటర్లో పాయింట్ చూడండి మీకు కనపడుతుంది అనుకుంటున్నాను, టెన్ ఇంచెస్. ఇక్కడ నేను ఆల్రెడీ డాట్ మార్క్ పెట్టాను, బ్లూ డాట్, అక్కడ గీసుకోవాలి. అంటే మిడిల్ డాట్ మిడిల్ పాయింట్ దగ్గర గీసుకోవాలి. అలాగే ఫుల్ బెస్ట్ మొత్తం చెస్ట్ ఫుల్ చెస్ట్ ఉంటుంది కదా, మన కింద భాగం, కింద భాగానికి ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూడండి మిడిల్ కోమో టెన్ వచ్చింది, కింద చెస్ట్ భాగం వచ్చి పదమూడు ఇంచులు వచ్చింది. ఓకేనా, డాట్కి దీనికి కలిపి మూడు ఇంచులు ఎక్స్ట్రా వచ్చింది మిడిల్ నుంచి. ఇలా ఫుల్ లెంత్ తీసుకోవాలి. ఓ first neck seven inches deep, next centre chest middle point, తర్వాత ఫుల్ చెస్ట్. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడతోటి ఫ్రంట్ కొలతలు కూడా అయిపోయింది. ఈ షేప్ అంటే అవసరం లేదు. ఓకే, తర్వాత చెస్ట్ కొలత తీయాలి. అంటే చెస్ట్ అంటే ఇది ఒకటే కాదు, అప్పర్ చెస్ట్ తీయాలి, మిడిల్ చెస్ట్ తీయాలి, తర్వాత నడుము తీయాలి. ఓకే, అప్పుడు తర్వాత వాళ్ళు చంకలో పైకి ఎత్తమని, చేతులు పైకి ఎత్తమని శంఖ కింద నుంచి ఒక కొలత తీసుకోవాలి. కరెక్ట్గా షేప్ చూడండి, నేను ఎలా పట్టుకున్నానో అలా పట్టుకోండి. ముప్పై ఆరు ఇంచులు వచ్చింది కరెక్ట్గా, చూసారు కదా, ముప్పై ఆరు వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా మనం నెక్ ఎక్కడ తీస్తాము, శంఖ కింద నుంచే కదా తీస్తాం, కరెక్ట్గా నెక్ కాడికి వస్తుంది ముప్పై ఆరు ఇంచులు. అలాగే టేప్ని అలాగే గట్టి కట్టుకొని కొంచెం కింద దింపి మనం ఈ మిడిల్ పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ మిడిల్ పాయింట్ కాడికి కరెక్ట్గా టేప్ పెట్టి తీయాలి. చూడండి ముప్పై ఏడున్నర వచ్చింది. అప్పర్ చెస్ట్ ముప్పై ఆరు, మిడిల్ చెస్ట్ ఏమో ముప్పై ఏడున్నర వచ్చింది. ఓకే, తర్వాత అదే టేప్ నేను తీయక్కర్లేదు. చూడండి టేపు కరెక్ట్గా నడుము వచ్చి ముప్పై వచ్చింది. మనం ఇక్కడతో ఈ కొలతలు బాడీ కొలతలు అయిపోయినాయి. నెక్స్ట్ హ్యాండ్, అలాగే షోల్డర్ మనం ఎక్కడైతే షోల్డర్ స్టార్ట్ చేసి తీసామో అక్కడి నుంచి హ్యాండ్, దీనికి హ్యాండ్ లేదు కాబట్టి ఓకే నేను ఎలా పెట్టి చూపిస్తున్నాను. సిక్స్ అయితే సిక్స్, ఎల్బో షార్ట్ హ్యాండ్స్ అయితే ఎల్బో అయితే టెన్ ఇంచెస్ మన హ్యాండ్కి ఎలా పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎక్కడైతే తీసామో అక్కడ రౌండ్ తీయాలి. ఓకేనా, మీకు హ్యాండ్ లేదు కాబట్టి నేను అలా చూపించగలపోతున్నాను. తర్వాత హ్యాండ్ తీసిన తర్వాత శంకు హార్మోన్ శంఖ రౌండ్ తీయాలి. టేపు వాళ్ళని హ్యాండ్ పైకెత్తమని చూడండి, ఇలా శంఖ రౌండ్ అలా టైట్గా పట్టుకొని, ఇక్కడ హ్యాండ్ లేని వల్ల కొద్దిగా కష్టంగా ఉంది చూడండి, ఇలా పట్టుకొని శంఖ రౌండ్ తీయాలి.
అలా టైట్గా తీయాలి, మీకు కనపడదు. ఓకేనా? ఇలా సంక రౌండ్ మొత్తం ఇలా కంప్లీట్గా ఇలా సంక రౌండ్ తీయాలి. చూడండి, దీనికి పదిహేను ఇంచులు వచ్చింది. సేమ్ యాజ్ it is మీరు కూడా అలాగే తీయాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చి పది ఇంచులు ఎంత వస్తుంది, మీకు ఈ సంక రౌండ్ వచ్చి పదిహేను ఇంచులు వచ్చింది. ఓకే, మీకు body measurements అంటే ఇంతే, ఇలాగే తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో నేను బోట్ నెక్కి కాలర్ నెక్కి ఎలా తీయాలన్నది చెప్తాను. ఓకేనా? మీ కొలతలు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఇంకా డీటెయిల్గా ఏమైనా కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను దాని మీద మళ్ళీ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, ఎంతవరకు ఇదే వీడియో. Okay, thank you.